సోడాల రమణయ్య అని
ఎవరిది? అటు తిరిగి చెప్పు. ఎవరిది?
సోడాల రమణయ్య సార్.
హిటాచి ఎవరిది?
జానీ అని బుచ్చి దగ్గర సార్ వాళ్ళ ఊరు.
జాని బుచ్చి దగ్గర.
అవును సార్.
ఇక్కడ ఎన్ని రోజులు ఉంది అది?
రాత్రే వచ్చింది సార్.
రాత్రి కాదు,
ఇంతకుముందు నేను తీసుకెళ్ళిపోయారు సార్.
ఆ పక్కన మా శ్మశానం పక్కన పెట్టినారు కదా,
అవును సార్, అది తీసుకెళ్ళిపోయారు. ఇది రాత్రి దిగింది సార్. ఇది అవును సార్.
రాత్రి దిగింది. రాత్రి పద్నాలుగు ట్రిప్పులు తోలేరు రాత్రి వరకు.
అవును సార్. అవును సార్.
ఎన్ని ట్రిప్పులు
పద్నాలుగు నుంచి పదమూడు అంతే సార్.
రాత్రి?
అవును సార్.
మీరు రాత్రి వచ్చారు.
అవును సార్.
అంతకుముందు ఉండేది హిటాచి
కదా శ్రీధర్ అన్నోళ్ళు కూడా మొన్న
అడిగినప్పుడు నిజాలు చెప్పినప్పుడు
మీకు ఒకటి తమ్ముడు, మీకు ఏం కాదు,
రోడ్డు వేయించి శంకుస్థాపన చేశారు.
మీదేం కాదు, మీరేం చేస్తారు?
మీరేం చేస్తారు డ్రైవర్లు పాపం, మీకేం సంబంధం లే. మిమ్మల్ని పిలిచేది ఎవరు? ఆ పేరు చెప్పండి.
అతనే సార్ సూపర్
సూపర్వైజర్ ఆ నెంబరే సార్.
ఆ నెంబరేనా?
అన్నకి
సర్లే, ఏం కాదు, మేము ఎవరు నిన్ను తెలుసులే.
మొత్తం ఇప్పుడు ఎన్ని ట్రిప్పులు తోలేరు? నిన్న ఎన్ని తోలేరు?
నిన్న నిన్న పోయినాయి మిషన్ ఆపరేటర్ సార్.
ఈరోజు ఈయన ఆపరేటర్ సార్, ఈయన ఈయనకి తెలుస్తుంది.
నిన్నేం తోలేదు?
నిన్న నిన్న పద్నాలుగు పదమూడు పోయినాయి సార్.
రాత్రి పద్నాలుగు పోయిన రాత్రి ట్రిప్పులు.
అవును సార్. ఇప్పుడు వచ్చి ఇది ఐదోది సార్.
ఇప్పుడు ఇది ఐదోది.
అవును సార్.
మొన్న మొన్న పెట్టి ఆపేశారు కదా, మూడు రోజులు క్రితం పెట్టి మళ్ళీ ఆపేశారు.
అప్పుడు ఒక రోజు ఒక టిప్పర్ వచ్చింది సార్.
ఆ రోజు మనం పోయి పోదాం అనుకున్నాం, అంత ఆపేశారు కదా.
ఒకటే వచ్చింది ఆ రోజు.
అది ఒకే టిప్పర్ వచ్చింది, అంతలో తెలిసిలో ఆపేశారు. ఆ రోజు మేము అందరూ అన్నా
నిన్న చేస్తారా? అదేదిరా? అదే అదే దగ్గర పెనబల్లి.
అవును సార్.
రాత్రి ఎన్ని ట్రిప్పులు తోలుంటారు?
రాత్రి పదమూడు నుంచి పద్నాలుగు సార్.
ఇప్పుడు ఇది ఎన్నది?
ఇప్పుడు ఐదోది సార్.
కన్నా అనేవాడు మీకంతా ఈ వీడికి డబ్బులు ఇవ్వడం అని చేసుకోవడం.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. వాళ్ళకి పైన ఎవరున్నారని తెలియదు సార్.
సర్లేండి, అవి అది పోలీసు తెలుస్తారులేండి.
అదే సార్.
ఫోన్ బాగోట్లేదు అన్న.
ఎవరికి?
రాజేష్ ఖన్నా.
రండి రా బాలాజీ, మధు జర మస్తాన్ ఆడాడే మన మళ్ళీ మళ్ళీ ఫోన్ చేశాడు నాకు.
అదే పోలీస్ అంటే మంది యాక్చువల్గా.
అంటే మామూలుగా అంటే రూరల్ వచ్చి పోలీసులు. అవునులేమ్మా.
ఇప్పుడు మా నేను వేసిన లేఅవుట్ నాగేంద్ర ఇప్పుడు వచ్చారే లాస్ట్ రోడ్ అనమాట నాది.
కాదు, ఎవరో డిఎస్పీకి పెట్టారా? అది ఇది రూటు పెట్టారా?
లొకేషన్ పెట్టారు.
నేను వేసాను కదా పడమ తూర్పుకి మూడో వాడు.
అదే ఇది కొండయ్య తోపు,
ఇప్పుడు ఏడు నుంచి కిలోమీటర్, ఇప్పుడు నాలుగు గంటలే.
ఇది నాలుగు నాలుగు ఇది.
ఇది కొండయ్య.
మీకు పాపం మీకు ఇబ్బంది పెట్టము మేము.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా.
ఈరోజే ఫస్ట్ ట్రిప్ వచ్చాడు సార్.
ఒకటే బాబు, ఒక ట్రిప్ అని వచ్చావు. వాడు ఎవడో నిన్ను పిలిచినవాడు, వాడు నెంబర్ ఎత్తుకోవట్లేదు కదా ఇప్పుడు.
సార్ నెంబర్ ఉంది సార్ మన దగ్గర,
ఎక్కడ ఉంటాడు? ఇల్లు ఎక్కడ?
నాకు తెలియదు సార్ నిజంగా.
ఇల్లుకి తెలియకుండా ఏం తెలియకుండా అసలు మనిషి ఉందా? ఫోటో ఉందా?
ట్రిప్పర్లో మామూలుగా లోడింగ్ పోతుంటే నెంబర్ ఉంది, ఆడ ఇసుకేస్తున్నారంటే నెంబర్ ఇచ్చారు సార్. మేము ఫోన్ చేసి ఇసుకేస్తారంటే రండి అని చెప్పారు. ఇక్కడికి వచ్చాక లోడింగ్ డబ్బులు తీసుకొని ఇసుక లోడ్ వేస్తారు సార్.
మస్తానా ఆల్రెడీ మూడు వెళ్ళిపోయినాను.
బకెట్ కూడా పెద్దది పెట్టినట్టున్నారు. మామూలు లే లేదు లేదు సిక్స్టీకి నా దగ్గర నీళ్ళమ్మా.
నాలుగు నాలుగు అట్లంటే జరుగు జరుగు.
అంతే.
మన మనం కరెక్ట్గా మనం అంటే దీనదయాళ నగర్కి ఎదురుగానే ఉన్నాం మేము. అంటే రూట్ అట్టు వస్తుంది.
ఇంత బకెట్ రాదు, టూ హండ్రెడ్ బకెట్ అది.
అది నీకు రాఘవేంద్ర మిక్స్ పక్క నుంచి ఇటు లోపలికి వస్తుంది మట్టి రోడ్డు సార్.
ఆరేడు గేర్లు లోడ్ కావాలంటే అంత పెద్ద ఉండాలి.
మట్టి ఎత్తేది అర్బనే సార్, ఇసుక ఎత్తేది అర్బన్.
వీళ్ళు అనుకుంటే వీళ్ళు భయం అసలు.
కరెక్ట్గా దీనదయాళ అంటే దీనదయాళ నగర్ పైనకి పోతే కొంచెం ఆ పైన తిరగద్ది.
పెట్రోల్ బంక్ ఎదురు రోడ్డు అని చెప్పండి. పెట్రోల్ బంక్ ఎదురు రోడ్డు, మెటల్ రోడ్డు ఉంటుంది పెట్రోల్ బంక్ ఎదురుగా మట్టి రోడ్డు.
అసలు పెట్రోల్ బంక్ ఎదురు రోడ్డు. మేడం గారు ఇప్పుడే పెడతాం సార్. అమ్మా నీకు ఇప్పుడే పెడతాం అమ్మా. మేడం ఇప్పుడే పెడతాం మేడం. కొన్ని వందల రోడ్లు రోడ్లు నువ్వు చెప్తుంటావు చెరుకు తోట రోడ్లు అంటుంటా.
సింహపురి హాస్పిటల్ రోలరే కదా. చెరుకు తోట కూడా రోలరే.
ఇంకా అన్నప్పుడు ఇది కాకుండా ఎటుపోద్ది.
అది కదా.
చిన్న చిన్న వచ్చేసాడు.
చిన్న అన్న నమస్తే.
A N three N three N three చిన్న వచ్చాడు.
ఎన్ త్రీ కదా, ఎన్ఆర్ లైవ్.
అదేలే లైవ్ లైవ్ ఎన్నది అతనులే. బకెట్ కూడా పెద్దది పెట్టినట్టున్నారు. మామూలు లే లేదు లేదు సిక్స్టీకి నా దగ్గర నీళ్ళమ్మా.
నీళ్ళు నాలుగు నాలుగు అట్టంటే అయిపోతుంది.
సార్ నెంబర్ ఉంది సార్ మన దగ్గర,
వాడు నెంబర్ ఎత్తుకోవట్లేదు కదా ఇప్పుడు. ఎక్కడ ఉంటాడు? ఇల్లు ఎక్కడ?
నాకు తెలియదు సార్ నిజంగా.
ఇల్లుకి తెలియకుండా ఏం తెలియకుండా అసలు మనిషి ఉందా? ఫోటో ఉందా?
ట్రిప్పర్లో మామూలుగా లోడింగ్ పోతుంటే నెంబర్ ఉంది, ఆడ ఇసుకేస్తున్నారంటే నెంబర్ ఇచ్చారు సార్. మేము ఫోన్ చేసి ఇసుకేస్తారంటే రండి అని చెప్పారు. ఇక్కడికి వచ్చాక లోడింగ్ డబ్బులు తీసుకొని ఇసుక లోడ్ వేస్తారు.
మస్తానా దీన్ దయాళ్ నగర్కి ఎదురుగానే ఉన్నాం మేము. అంటే రూట్ అట్టు వస్తుంది.
ఇంత బకెట్ రాదు, టూ హండ్రెడ్ బకెట్ అది.
అది నీకు రాఘవేంద్ర మిక్స్ పక్క నుంచి ఇటు లోపలికి వస్తుంది
ఆరేడు గేర్లు లోడ్ కావాలంటే అంత బకెట్ ఉండాలి సార్.
మట్టి రోడ్డు.
సార్. మట్టి ఎత్తేది అర్బనే సార్, ఇసుక ఎత్తేది అర్బన్.
వీళ్ళు వీళ్ళు భయం అసలు.
కరెక్ట్గా దీన్ దయాళ్ అంటే దీన్ దయాళ్ నగర్ పైనకి పోతే కొంచెం ఆ పైన తిరగద్ది.
పెట్రోల్ బంక్ ఎదురు రోడ్డు అని చెప్పండి. పెట్రోల్ బంక్ ఎదురు రోడ్డు, మెటల్ రోడ్డు ఉంటుంది.
అసలు పెట్రోల్ బంక్ ఎదురు రోడ్డు.
పెట్రోల్ బంక్ ఎదురుగా మట్టి రోడ్డు.
మేడం గారు ఇప్పుడే పెడతాం సార్. అమ్మా నీకు ఇప్పుడే పెడతాం అమ్మా, మేడం ఇప్పుడే పెడతాం మేడం.
ఎంత ఇస్తారు మీకు? ఎంత ఇస్తారా? కాదు తమ్ముడు, మీరు ఆ డబ్బులు ఎంత ఇస్తారు? ఇది వాళ్ళ పెద్ద ఆయన పోతారు. ఇప్పుడు లోడ్ దింపి డబ్బులు అడిగితే ఇస్తున్నా ఎందుకు?
మా ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఉచితంగా పెట్టి మొత్తం పేదవారికి ఒక అండగా నిలిచారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇసుక ఆకాశాన్ని అంటే ధరలు సామాన్య మానవుడు కొనే పరిస్థితి కాదు. అలా ఉండకూడదు. ప్రతి పేదవాడు ఇంటికి ఉచితంగా ఇసుక కావాలి, ట్రాక్టర్లోనే వెళ్ళాలి, ట్రాక్టర్లో మనుషులు పోయాలి అంటూ ఆయన ఒక విధానాన్ని తెచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. అదే సిద్ధాంతంలో మా మంత్రులు ఇక్కడ మా నారాయణ గారు కానివ్వండి, రామనారాయణ గారు కానివ్వండి, అందరూ కూడా మా వాళ్ళు ఎమ్మెల్యేలు మొత్తం కూడా ఎవరు కూడా హిటాచీలు పెట్టి టిప్పర్లు పెట్టి తోలకూడదు అని చాలా గట్టిగా ఉన్నారు. కానీ ఇక్కడ తోలుతున్నట్టు మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాదాపు ఒకటి అనేది నిఘా పెట్టాం. చూడండి మీరే ఎన్ని బావులు ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా మామూలుగా ట్రాక్టర్ వాళ్ళు బతికేది, పాపం పేదవాళ్ళు బతికే ట్రాక్టర్లు కొనుక్కున్నారు, వాళ్ళు మనుషులతో తోలుకుంటున్నారు. వాళ్ళు కూడా ఈ వెనకుండేటువంటి స్మగ్లర్లు ఎవరు అర్థం కాకుండా వాళ్ళు కూడా బెదిరించే వాళ్ళు రాకుండా ఎక్కడి నుంచి ఎంత దూరం రోడ్డు వేశారు, ఇంతలా రోడ్డు రావాలంటే మాకే అర్థం కాలేప్పుడు అంత ఘోరంగా తయారు చేశారు. ఈరోజు నారాయణ గారు అయితే గట్టిగా చెప్పాడు ఎస్పీకి డిఎస్పీకి నన్ను ఫోన్లో కలిపి, మా వాళ్ళు పట్టుకున్నారు, వాళ్ళు వదలొద్దు, వాళ్ళు వెనక ఏ పార్టీ అయినా ఎటువంటి వాళ్ళైనా వదలొద్దని మా నారాయణ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము ఏ పార్టీ అయినా చూడటం, స్మగ్లర్లు స్మగ్లర్లు ఉండకూడదు, పేదవాడికి అందే ఇసుక ఎవరికి వెళ్ళకూడదు, పేదవాడికే వెళ్ళాలి, ఇది ప్రజల సొత్తు ఇది. అంతేగాని అక్రమంగా చూడండి, ఒక హిటాచి ఎంత పెద్ద హిటాచి పెట్టారో, నిన్న పదమూడు ట్రిప్పులు పద్నాలుగు ట్రిప్పులు తిరిగిందండి రాత్రి. ఇప్పుడు ఇది ఇది వచ్చి ఐదో ట్రిప్పు. ఈ మేము వేసిన నిఘాలో అర్జెంటుగా నేను ఐదు నిమిషాల్లో ఒకరు ఫోన్ చేసి ముందు పోయి ఆపండి అని చెప్పాను. వాడు వాడు ఎవరు కన్నా అంట దీని సూపర్వైజర్, వాడు పరిగిస్తే వెళ్ళిపోయాడు దొరకకుండా. డ్రైవర్లు వచ్చే సార్ సార్ భయపడతాం, మీకేం సంబంధమే, మాకు కావాల్సిన ఓనర్లు ఎవరు, దీని వెనక స్మగ్లర్ ఎవరు, వాళ్ళకి కావాలి మాకు. ఎందుకంటే చూడండి హిటాచి చూడండి, ఆయన ఓనర్ వచ్చి ఆయన పెనుబల్లి అంట, పెనుబల్లి అంటే బుచ్చి పక్కన పెనుబల్లి జానీ ఓనరు.
ఓనర్ జానీ
ఈ నిన్నటి నుంచి పెట్టాడు, నిన్న పదమూడు ట్రిప్పులు తెంప నిన్న తోలారు. అంతకుముందు దాదాపు రెండు నెలల నుంచి ఇక్కడే శ్మశానం పక్కన ఒక హిటాచి ఉంది.
సడాల్లో ఉన్నాడు.
కానీ ఎన్నో తోలేరు. చూడండి బావులు, బావులు నీళ్లు వదులుతున్నారు. ఎట్లా వదులుతున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్లు అంటే గుంటలు కనపడకుండా. ఎవరు దీని వెనక అనేది ఈరోజు నారాయణ గారు ఎస్పీకి అయితే చాలా గట్టిగా నా ముందే ఆయన లైన్లో కలిపి డిఎస్పీకి ఎస్పీకి చెప్పారు, ఎవరిని వదలొద్దు, మా పార్టీ వాళ్ళు మా నుడా చైర్మన్ పట్టుకున్నాడు, ఎన్ని కేసులు ఉన్నాయో అన్ని కేసులు పెట్టమని మా నాయకుడు చెప్పడం జరిగింది. చాలా గట్టిగా చెప్పడం జరిగింది. మా నారాయణ గారు ఎప్పుడు చెప్తుంటారు, ఎక్కడ కూడా జేసీబీలు కానీ హిటాచీలు కానీ టిప్పర్లు కానీ ఉంటే ఒప్పుకునే ప్రశ్నే లేదని. ఈరోజు నేను చూశాను ఆయన మాటలని, అంత గట్టిగా చెప్పడం జరిగింది పోలీసు వారికి. అదే మేము కూడా చెప్తున్నాం, పేదవారికి చెందిన ఇసుక పేదవారే దోలుకోవాలి, అంతేగాని దీని వెనక ఉండేవాళ్ళు బయట పెట్టాలి, ఎవరినైనా వాళ్ళని శిక్షించాలి. శిక్షించే వరకు కూడా తెలుగుదేశం పార్టీ నిద్రపోదు. చంద్రబాబు నాయుడికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఏ చెడ్డ పేరు వచ్చేది మేము సహించాం. ఇది ఎవరు చేస్తున్నారు అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఇష్టంగా ఇష్టారాజ్యంగా దోచుకున్నారు టిప్పర్లు జేసీబీలు పెట్టి. దాదాపు ఆనాడు శాసనసభ్యులు కానీ మేము పట్టుకున్న ఆ రోజు వెంకటేశ్వరపురంలో దాదాపు ఇంచుమించు అరవై డెబ్బై కోట్ల ఇసుక పోయినసారి దోసుకున్నారు వైసీపీ ప్రభుత్వం. మా కళ్ళ ముందే ఆపాం, పట్టుకున్నాం. ఆ దెబ్బతో పారిపోయారు ఆ రోజు. ఈ రోజు ఇక్కడ పట్టుకున్నాం.
ఎవరైనా సరే మేము పట్టుకుంటాం. మేము పేదలని తోలుకునే ఇసుకని వాళ్ళకే దక్కాలి, నెల్లూరు ప్రజల సొత్తు ఇది, వాళ్ళకే ఉండాలి. దానికోసం పట్టుకోవడం జరిగింది. ఈరోజు పట్టించిన మా కార్యకర్తలందరినీ కూడా అభినందిస్తున్నా. ఎవరైతే దీని మీద నిఘా చేశారో, అన్నీ చూశారో, మాకు చెప్పారో, అంటే వాళ్ళ పేర్లు బయటికి నేను చెప్పలేకపోయినా ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నా. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అవినీతిని పట్టుకున్న దాంట్లో ముందుంటుంది, ఉండి తీరుతుంది.
Okay sir.